అందరికీ నమస్కారం. ఈ 2024వ సంవత్సరం అనేకమైన బాధలు, ఇబ్బందులు, శ్రమలు, అవమానాలు, కష్టాలు, నమ్మక ద్రోహాలు, అలాగే మంచి పనులు, గొప్ప విజయాలు, అలాగే ఎంకరేజ్మెంట్లు, సహాయ సహకారాలు అనేకం నా జీవితంలో సరిచూడటం జరిగింది. చాలా ఆనందాన్ని ఉంది, అలాగే తీరని బాధలు కూడా నా వెంటాడుతూనే ఉన్నాయి. అయితే ఈ తీరని బాధలు వెంటాడుతున్నప్పుడు ఎవరు నన్ను విడిచినా విడిచిపెట్టకపోయినా, నా తోడుగా ఉన్నా ఉండకపోయినా, నాకు అండగా ఉన్నా ఉండకపోయినా, నాకు మాత్రం అనుక్షణం ఒక శక్తి నన్ను కాపాడుతూ వచ్చింది. ఆ శక్తే నేను నమ్ముకున్న నా శివుడు, నా తల్లి పార్వతి. వాళ్ళు నేను ఏ స్థితిలో ఉన్నా, ఎక్కడ ఉన్నా అనుక్షణం నన్ను కాపాడుతూ, ఇంకా నన్ను బ్రతికిస్తూ, ఇంకా నా విజయం వైపు పరుగులెట్టించడానికి శతవిధాలుగా ప్రయత్నం చేస్తున్నారు. సో వాళ్ళు ఉండగా, నేను వాళ్ళ మీద నమ్మకంతో ఉండగా, వాళ్ళు నాకు తోడుగా ఉండగా, ఎవ్వరు ఎన్ని కుయుక్తులు చేసినా, ఎన్ని ప్లాన్స్ చేసినా, నాకు వ్యతిరేకంగా నన్ను ఏదో శత్రువుగా భావించి నా మీదకి ఏదేదో ప్రయోగాలు చేసినా ఏ ప్రయోగం ఫలించదు. ఎందుకు అంటే నాకు అండగా ఉన్నోళ్ళు వాళ్ళిద్దరు. నా పూజా మందిరంలో వాళ్ళిద్దరికీ నేను పూజించుకున్నంత కాలం అది ఏదైనా సరే, అది ఎంత సమస్య అయినా నేను ఎదుర్కొంటాను, పోరాడతాను, గెలుస్తాను, గెలిచి తీరుతాను, జీవితంలో ఉన్నతమైన స్థితికి వస్తాను. సో అలాగే ఈ 2024 ముందు వరకు నా జీవితంలో అనేక మంది ఉన్నారు. వాళ్ళు కొందరు నన్ను నమ్మి నా వెంట నడిచారు, ఇంకొంతమంది నన్ను నమ్మలేక నన్ను మధ్యంతరంగా వదిలేసి వెళ్ళిపోయిన కొంతమంది ఉన్నారు. అయితే నమ్మి ఉన్నవాళ్ళు, అలాగే నా శ్రేయోభిలాషులు, నా బంధువులు, నా స్నేహితులు, వాళ్ళందరూ కూడా గర్వపడే విధంగా 2025వ సంవత్సరంలో విజయాల దారి నా శివుడు నాకు చూపించాలి, చూపిస్తాడు అని చెప్పి నమ్మకంతో నేను ఉన్నా.
ఇప్పటి వరకు నేను గెలుస్తానని నాకు తోడుగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నిండు మనసుతో నమస్కరిస్తున్నా. అలాగే నన్ను మధ్యలో వదిలేసి నేనేం సాధించలేను అని నా మీద అపనమ్మకంతో వెళ్ళిన నా మిత్రులకు, నా పర్సన్స్కి, మీకు కూడా. ఎందుకంటే మీరు చేసిన గాయాలే ఈరోజు ఎక్కడో పల్లెటూరుల్లో చిన్న చిన్న ఉద్యోగం లేకపోతే చిన్న చిన్నగా బతకాల్సిన నన్ను ఒక గోల్ పెట్టుకొని కొడితే కుంభస్థలమే కొట్టాలి, ఉన్నతమైన స్థితికి ఎదగాలి అని ఈ సినీ రంగంలోకి నన్ను అడుగు పెట్టించి అంచెలంచెలుగా ఎదగడానికి ఆ శివుడు కారణమైతే మీ మాటలు నన్ను ఎంతో బలపరిచాయి. ఎందుకో తెలుసా? అవమానించబడ్డప్పుడే నాలో ఉన్న ఒక ఇది బయటకు వచ్చింది, సాధించాలి, then we will do it అని వచ్చా. సో అలాగే మిత్రులకు, శత్రువులకు, మిడిల్స్తంగా ఉంటారు గోడ దూకే పిల్లులకు wish you happy new year. ఈ 2025వ సంవత్సరం మన జీవితాల్లో గొప్ప మేలులు చూడాలి. ముఖ్యంగా నా మిత్రుల జీవితాల్లో, అలాగే నా జీవితంలో చాలా గొప్ప మేలు మనం చూడాలి, చూడబోతున్నాం. ఓకే, అలాగే ఇప్పుడు నాతో పాటు ఉన్న వాళ్ళకి నేను ఒకటే చెప్పదలుచుకున్నా, వాళ్ళు చెప్పిన, ఈడు చెప్పిన, వీడు చెప్పిన, వాడు చెప్పిన వినొద్దు. మీరు ఇప్పుడు ఏదైతే ప్రేమను చూపిస్తున్నారో అదే ప్రేమను నా మీద ఉంచండి, ఆ అభిమానాన్ని నా మీద ఉంచండి. ఖచ్చితంగా చెప్తున్నా, గొప్ప ఉన్నతమైన స్థితికి మీ నమ్మకాన్ని నేను తీసుకెళ్తా. మీ ప్రేమని వమ్ము చేయకుండా, మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా, మీరు నాకు సపోర్ట్ చేస్తున్నందుకు మిమ్మల్ని ఎదవలు చేయకుండా, మీరు నాకు సపోర్ట్ ఇస్తున్నందుకు మిమ్మల్ని ఏ భలే వాడికి సపోర్ట్ ఇచ్చిర్రా అని అనుకోకుండా ఖచ్చితంగా మంచి ఇదిగా నేను ఎదిగి చూపిస్తాను. అత్యంత సమీపంలోనే ఆ విజయాలు దాగి ఉన్నాయి. ముఖ్యంగా ఆర్థికంగా 2025వ సంవత్సరంలో బలపడటానికి, స్థిరపడటానికి అన్ని ప్రయత్నాలు సఫలీకృతం అయ్యేలాగా ఆ ఈశ్వరుణ్ణి ప్రార్థిద్దాం. ఎందుకంటే ఏ సమస్య ఉన్నా డబ్బుంటే అన్ని సమస్యలు పోతాయి. 99.9% కాదు, 100కి 100% స్ట్రైక్తో డబ్బులుంటే అన్ని సమస్యలు పోతాయి. దారిద్ర్యాన్ని వదిలిపెట్టి అలా అని చెప్పి తప్పుడు మార్గంలోనో అక్రమ ఆర్జనతోనో మనం పరిగెత్తొద్దు. ఆయన బ్లెస్సింగ్స్తో ఖచ్చితంగా మంచి మేలులు, మంచి జీవితం, మంచి భవిష్యత్ చూడాలి, చూస్తున్నాం. ఇక్కడ నన్ను నమ్మిన వాళ్ళంటే నా కుటుంబ సభ్యులు ఉన్నారు, నా తల్లి, అలాగే నా మిత్రులు, మా రిలేటివ్స్, అలాగే స్నేహితులు, నాతో సినిమా ఇండస్ట్రీలో ఉన్న స్నేహితులు, అలాగే కొంతమంది అదర్స్ బయట అంటే నాకు బ్లడ్ రిలేషన్స్ లేకపోయినా ఇక్కడ చూసుకుంటారు కదా పెట్టుకొని వాళ్ళు, అలాగే ఇంకొంతమంది, వీళ్ళందరినీ 2025లో మళ్ళీ ఇదే డిసెంబర్ 31కి మనం ఖచ్చితంగా పలు విషయాలు మాట్లాడదాం. అయితే ఈ జర్నీలో ఎవరు ఉంటారో ఎవరు ఊడతారో తెలియదు. ఉన్న వాళ్ళకి మాత్రం నేను ఖచ్చితంగా విజయాన్ని అందిస్తాను అని మనసా వాచా కర్మన నేను భావిస్తున్నా. నా కష్టంలో నేను పెట్టే ఎఫర్ట్స్లో ఏమాత్రము నా శక్తి లోపం లేకుండా నేను ప్రయోగం చేస్తాను, విజయాన్ని అందించడానికి నేను ట్రై చేస్తాను. ఆ తర్వాత వాళ్ళ దయ మన ప్రాప్తం. సో ఈ డిసెంబర్ అయిపోతుంది, ఇంకొక 2-3 డేస్లో 31st అయిపోతుంది. అయిపోయిందంటే అయిపోయిందంటే. సో మన జీవితాల్లో మంచి మేలులు మనం చూడాలి, చూపిద్దాం 2025లో. ఇప్పటి వరకు అనొచ్చు, ఇప్పటి వరకు 2024 వరకు ఏం పీకినారో భయ్, లేదంటే మాలో ఉన్నాను అలా అనొద్దు, ఏం చేసినాం అనొచ్చు. ఇప్పటి వరకు పోరాడుతూనే ఉన్నాం భయ్. పుట్టినప్పటి దగ్గర నుండి ఇప్పటి వరకు ఎలాగోలా బతకటానికి మేము ఇక్కడ దాకా రాలేదండి. ఎలాగోలా బతకటానికో లేకపోతే ఏదో పొట్టకూటి కోసమే ఇక్కడ దాకా రాలే. ఎలాగైనా ఎదగాలి, ఒక ఉన్నతమైన స్థితికి రావాలి. నా జనరేషన్స్ నాతో పాటు నా జనరేషన్స్ మారాలి. నా తర్వాత జనరేషన్ ఏదైతే ఉందో ఆ జనరేషన్ నా తర్వాత అన్నట్టు ఉండాలి. ఆ నమ్మకం, ఆ ఎత్తునే పోరాడుతున్నా. ఒకవేళ అలా జరగని పక్షంలో పిల్లలు కూడా వద్దు, పిల్లలు వద్దు, అసలు జీవితాన్ని సాధించే విధంగా మనం ముందుకు వెళ్ళాలి తప్ప ఒకవేళ అలా సక్సెస్ అవ్వలేని పక్షంలో పిల్లలు వద్దు, ఏమీ వద్దు అని చెప్పి ఒక కంకణం కట్టుకున్న వ్యక్తిని. సో కొంచెం టైం పడుతుంది, ఖచ్చితంగా సక్సెస్ అవుతాం, ఖచ్చితంగా కొట్టి చూపిస్తాం. విజయానికి ఎంతో దూరంలో లేము.
ఎక్కడో వినుకొండ దగ్గర చిన్న పల్లెటూరులో స్టార్ట్ అయిన నా జర్నీ ఈరోజు ఈ భాగ్యనగరంలో, ఈ మహానగరంలో, ఈ రంగుల ప్రపంచంలో నా వంతు ఇదిగా నేను ముందుకెళ్తున్నా. సో ఖచ్చితంగా విజయాన్ని అందిస్తాను, అందించబడుతుంది ఆ శివుని దయతో అనేసి నేను పదే పదే చెప్తున్నా. సో ఇక అవమానించే వాళ్ళకి చెప్తున్నా, మీ అవమానాలు నా విజయానికి మైలేజ్. మీ ఇష్టం వచ్చినట్టు అనుకోండి. ఇట్లయినా ఇట్లా వదిలేయను, ఇట్లా అయినా ఇక్కడ తీసుకుంటా. బట్ గుర్తుపెట్టుకోండి, నేను సక్సెస్ అయిన రోజు అది ఇట్లా రాదు, ఇలా కూడా రాదు, ఆ సక్సెస్తోనే వస్తుంది. మళ్ళీ నీకు ఆపదలో నా అవసరం వచ్చినప్పుడు నేను గుర్తొస్తాను చూడు, అప్పుడు గుర్తుకొచ్చేటట్టు చేస్తా. ఆ సిచ్యువేషన్ నేను క్రియేట్ చేస్తా మీకు. అది ఎంతో దూరంలో లేదు, విజయాన్ని చూద్దురు. ఇదే నోటితో తిడుతున్న, ఇదే నోటితో మీరు పొగిడేటట్టు, అంటే మీకోసం కాదు, నా లైఫ్ చెప్తున్నా, ఇదే నోటితో మళ్ళీ మీరు గనపరిచేటట్టు, వీడు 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 అని చూపిస్తున్న మీ ఏళ్ళు ముడుచుకునేటట్టు, నా ఫ్యామిలీని నన్ను తక్కువ చేస్తున్న మీకు నేనే ఆధారం అయ్యేటట్టు ఆ భగవంతుడు చేస్తాడు, చేస్తాడు ఖచ్చితంగా. ఎందుకో తెలుసా? ఆ భగవంతుడు ఖచ్చితంగా చేస్తాడు. చూడండి, ఖచ్చితంగా డన్ షూర్గా చేస్తాడు, 100% చేస్తాడు, చేసి తీరతాడు. ఓకే, అది. ఓం నమ శివాయ, నమో కాలభైరవాయ నమః. ఈ విధిలో ఒక చిన్న కాలభైరవుడి ఇది మనం చదువుకునే ప్రయత్నం చేసి మనం ఈ డిసెంబర్కి చెప్దాం. ఓకే, డిసెంబర్కి బై బై చెప్దాం. ఓకే, then Kalabhairava అష్టకం ఒకసారి చదువుదామా? ఒకసారి అలా దయతో ఒకసారి చదువుదాం. ఓం నమో కాలభైరవాయ నమః. దేవరాజసేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాలయజ్ఞసూత్రమింది శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
భానుకోటి భాస్వరం భవాదితారకం పరం నీలకంఠమిక్షతార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజక్షమక్షశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. శూలటంకపాసిదండపాణిమాదికారణం క్షామకాయమాదిదేవమక్షరం విరామయం భీమవిక్రమం ప్రభు విచిత్రతాండవప్రియం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. శూలటంకపాసిదండపాణిమాదికారణం క్షామకాయమాదిదేవమక్షరం విరామయం భీమవిక్రమం ప్రభు విచిత్రతాండవప్రియం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థితం సమస్తలోక నిగ్రహం నిక్వయజ్ఞహేమలంకి సంకిటం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం త్వధర్మ మార్గనాశకం కర్మ పాపమోక్షకం సుశర్మదాయకం విభుం. ఇప్పుడు మనం తీక్షణ ధనుష్ట కాలభైరవాష్టకం ఒకసారి ఒక రెండు పల్లవులు కానీ లేదంటే మొత్తం కానీ చదివి, అంటే వీడియోలు ఎంత ఎక్కువ అవుతుందని చిన్న భయం, బట్ చదవడానికి ట్రై చేద్దాం. ఓకేనా? ఓం నమో కాలభైరవాయ నమః. ఓం రుద్రాయ నమః. ఓం నమః శివాయ. ఓం యం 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 యక్షరూపం దశ దిశ విదితం భూమికంపాయమానం సం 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 సంహారమూర్తి శిరముకుటజటశేఖరం చంద్రబింబం దం దం ధం దం దీర్ఘకాయం వికృతనఖముఖం సోర్ధరోమం కరాలం పం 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 పాపనాశం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం రం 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 రక్తవర్ణం కటికటితతననం తీక్షణం ధనుష్టంకారాలం గం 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 ఘోషఘోషం గగ గగ ఘటితం గర్జరం ఘోరనాదం కం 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 కాలపాశం దృక దృక దృకితం జ్వలితం కామదేహం తం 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 దివ్యదేహం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం లం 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 వందిత లలితం దీర్ఘజుహకరాలం దోం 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 ధూమవర్ణం స్ఫటిక వికట భాస్కరం భీమరూపం రోం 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 రోడమాలం రవితను నియతం తామనేత్రం కరాలం. సో ఆ దేవదేవుడు ఎప్పుడు మనకు తోడుగా ఉండి మనకి విజయాలను ఎప్పుడు అనుగ్రహించాలని, మంచి ఉన్నతమైన స్థితికి మనం వెళ్ళాలని. అలాగే నేను ఇంకొక డెసిషన్ తీసుకుంటున్నానండి. నేను అది చెప్పడానికే నేను ఇప్పుడు వచ్చాను అనమాట. ఇదిగో వాళ్ళు సక్సెస్ చేస్తారా? చేస్తారు. లేకపోతే నేనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెలుసుకుంటాను డెసిషన్ ఏంటనేది.
ఆయన తీసుకుంటాడు నిర్ణయం. ఆయన తీసుకుంటాడు నిర్ణయం. ఏంటనేది ఆయన తీసుకుంటాడు నిర్ణయం. చూద్దాం. ఆయనే వచ్చి నాకు సమాధానం ఇచ్చి నన్ను గెలిపిస్తాడా, లేకపోతే నన్ను ఆయన దగ్గర తీసుకెళ్ళి సమాధానం చెప్పించుకుంటాడా, చూద్దాం. జై హింద్.